Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood ప్రముఖ హీరోయిన్ ప్రణీత సుభాష్ తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. బాపు బొమ్మగా తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్న ఈ కన్నడ ముద్దుగుమ్మ ఇప్పుడు రెండోసారి తల్లి కాబోతుంది. ఈ శుభవార్తను ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. తన బేబీ బంప్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన నటి ప్రణీత రౌండ్ టూ ఇక నుంచి ప్యాంట్లు సరిపోవు అంటూ చమత్కారంగా తన సంతోషాన్ని షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దాంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు నటి ప్రణీతకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. నటి ప్రణీత సుభాష్ రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పైన బెంగళూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ రాజ్ను వివాహం చేసుకుంది. కోవిడ్ కారణంగా అప్పట్లో ఈ పెళ్లి చాలా సింపుల్ గానే జరిగిపోయింది. ప్రణీత నితిన్ రాజు దంపతులకు రెండు వేల ఇరవై రెండులో మొదట ఆడబిడ్డ జన్మించింది. ఇక ఆ పాపకు ఆర్నా అని పేరు కూడా పెట్టేసింది. ప్రస్తుతం ఇప్పుడు ప్రణీత మరో బిడ్డకు జన్మనివ్వబోతుంది. దాంతో కుటుంబ సభ్యులంతా చాలా సంతోషిస్తున్నారు. ఇక ప్రణీత విషయానికి వస్తే సిద్ధార్థ్ నటించిన బావా సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ప్రణీత. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమాతో ఇక్కడి వారికి బాగా దగ్గరైపోయింది. ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోల సినిమాలో కూడా నటించింది ప్రణీత. అయితే ఎక్కువగా సెకండ్ హీరోయిన్గా కనిపించిన ప్రణీత మెయిన్ స్ట్రీమ్ హీరోయిన్గా రాణించలేకపోయింది. ఇక తెలుగులో ఆమె చివరగా బాలకృష్ణ కథానాయకుడు సినిమాలో నటించింది. ఆ తర్వాత కన్నడ, మలయాళ సినిమాలో నటించింది. ప్రస్తుతం నటి ప్రణీత బెంగళూరులో తన ఫ్యామిలీతో కలిసి ఉంటుంది. ప్రస్తుతం నటి ప్రణీత షేర్ చేసిన తన బేబీ బంప్ ఫొటోస్ అయితే నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.